హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome back to Mallika Telugu vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి థర్స్డే వ్లాగ్ అండి. వ్లాగ్ వచ్చేసి ఆఫ్టర్నూన్ నుండి నైట్ వరకు నేను ఏం చేశాను అనేది మీతో అయితే షేర్ చేసుకుంటానండి. ఇప్పుడు టైం వచ్చేసి 12:30 అలా అయితే అవుతుంది. ఇంకా కూరగాయలు అయితే కట్ చేద్దామని అయితే కూర్చున్నానండి. ఇంకా నేను మా బాబు అయితే కూర్చున్నాము. నేను కట్ చేస్తూ ఉంటే వాడు టమాటాలు తింటా ఉండు, కాకరకాయ నోట్లో పెట్టుకున్నాడండి. ఇంకా చేదు అనిపించేసి పక్కకు వేసి ఇంకా ఓన్లీ టమాటే తింటుండు. 3 టమాటాలు కట్ చేస్తే ఇంకా ఇవే మిలిగాయండి పీసెస్ అయితే. టమాటాలు చాలా ఇష్టంగా తింటుండు. ఇంకా తినని అనేసి ఇంకా నేను కూడా చప్పుడు చేయకుండా ఉంటున్నానండి. మళ్ళీ వాడు తినేది కాక నాకు కూడా తినిపిస్తూ ఉండు. నేనేమో కాకరకాయ ఇస్తుంటే ఫస్ట్లో తిన్నాడు, కానీ ఇంకా చేదు అనిపించేసి ఇంకా మళ్ళీ అయితే అసలు దాన్ని తీసుకోవడం లేదు. ఓన్లీ టమాటే తింటున్నాడు. ఇంకా నెక్స్ట్ స్పూన్తో ట్రై చేద్దాం అన్నట్టుగా ట్రై అయితే చేస్తున్నాడు, కానీ అవేమో కాకరకాయలే వస్తున్నాయి, టమాటాలు రావట్లేదు. కానీ నేను మళ్ళీ ట్రై చేస్తాను చూస్తుండు. ఇంకా ఆగం చేస్తాడని నేనే ఇస్తున్నానండి. ఆహా కాదు నేనే చేయాలి అంటుండు. మొత్తం ఆగం చేస్తాడని పక్కకైతే పెట్టానండి. అందులో పాల ప్యాకెట్ అయితే వచ్చింది. ఆ పాల ప్యాకెట్ని నేను కాగబెడదామనేసి గిన్నెలో అయితే పోస్తున్నానండి. ఇవి ఇంటికి వచ్చి పోస్తారండి బర్రెపాలు. మామూలుగా అయితే అంతకుముందు డబ్బాలో తీసుకొచ్చి పోసేవాళ్ళు, కానీ ఇప్పుడు ఇబ్బందిగా ఉంటుందనేసి ప్యాకింగ్ చేసి ప్యాకెట్ లాగా ఇస్తున్నారండి. మీ సైడ్ లీటర్ పాలు ఎంతో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి 100 రూపీస్ అండి. 100 రూపీస్ అంటే లీటర్ పాలకి మీ సైడ్ ఎక్కువ తక్కువ అయితే కామెంట్ చేయండి. మాకైతే చాలా ఎక్కువ అండి, కానీ బాబు ఉన్నాడు కాబట్టి తప్పదు, ఖచ్చితంగా తీసుకోవాలి. ఇంకా పాలు ఒక సైడు, అలాగే కర్రీ ఒక సైడ్ వేసానండి. ఇంకా కర్రీ బాగా మగ్గేంత వరకు సిమ్లో అయితే పెట్టాను. అలాగే పాలు కూడా సిమ్లో పెట్టానండి. రెండు చూసుకుంటూ ఇంకా మిషన్ అయితే ఆన్ చేద్దామని అయితే అనుకుంటున్నానండి. ఇంకా మా బాబేమో ఇడ్లీవి ప్లేట్స్ ఉంటాయి కదండి, వాటితో అయితే ఆడుకుంటుండు. డబ్బాలు కూడా కింద పడేశాడు, అలాగే ప్లేట్స్తోనైతే ఆడుకుంటుండు. ఇంకా నేను ఇక్కడ మిషన్ స్టార్ట్ చేద్దామనేసి బ్లౌజ్ అయితే తీసుకొద్దామని అయితే వెళ్ళానండి. ఇటు బ్లౌజు అవుద్ది, అలాగే అటు వంట అవుద్ది అని ఇంకా రెండు టైం సేవ్ అవుద్ది అనేసి నేను మిషన్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇప్పుడు బ్యాక్ అయితే హుక్స్ పెట్టించుకుంటున్నారు ఈ బ్లౌజ్కి. ఇంకా లెఫ్ట్ సైడ్ అయితే అయిపోయింది, రైట్ సైడ్ కూడా రన్ అవుతూ ఉందండి. ఇంక ఇది రన్ అవుతూ ఉంటుంది. నేనేమో ఇక్కడ కర్రీ అలాగే పాలు కాగాయో లేదో అని చెక్ చేసుకుంటూ ఉంటున్నానండి. ఇంకా కర్రీ కూడా మధ్యలో మధ్యలో కలబెడుతూ ఉన్నాను. పాలు కూడా ఇంకా కొంచెం అయితే ఎచ్చబడ్డాయండి. బాగా కెళ్ళాక పాలు కూడా అయ్యాయి, అలాగే కర్రీ కూడా అయిందండి. మిషన్ కుట్టుకుంటూ ఆ రెండు అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా మా బాబుకి అయితే ఆకలి అవుతుందండి. ఇంకా అందుకే అన్నం అయితే పెట్టేస్తున్నాను. ఇంకా అటు ఇటు తిరుక్కుంటూ తింటున్నాడు. కాకరకాయ కర్రీతో మా బాబుకి అయితే ఎన్నడూ పెట్టలేదండి. ఇప్పటి వరకు అయితే 1.5 ఇయర్ అవుతుంది కదా, ఇంతవరకు పెట్టలేదు. ఇంకా ఈరోజు అయితే కాకరకాయతోనే పెట్టానండి. తింటాడో తినడో అనుకున్నాను, పర్లేదు బాగానే తింటుండు. కాకపోతే కాకరకాయని ఫస్ట్ అయితే వాడే తీసుకొని తిన్నాడు, కానీ చేదుందనేసి వాకరించుకున్నాడండి.
తర్వాత ఇంకా ఓన్లీ అన్నమే తిన్నాడు, ఇంకా కాకరకాయల జోలికి వెళ్ళలేదు. గింజలు కూడా తిన్నాడండి. కాకరకాయ తింటున్నాడు కానీ చేదుందని విలగాస్తుండు. ఎలాగో అలాగైతే అన్నం అయితే మొత్తం కంప్లీట్ చేసాము. మీలో కాకరకాయ ఎంతమందికి ఫేవరెట్ అండి? నాకైతే చాలా ఇష్టం కాకరకాయ. ఇంకా మా అమ్మమ్మ చేస్తుందండి కాకరకాయ టమాటా, చాలా అంటే చాలా ఇష్టం నాకు, చాలా ఇష్టం అండి మా అమ్మమ్మ చేసిందంటే. కానీ ఈరోజు మా అమ్మమ్మ అయితే లేదు. టమాటా కాకరకాయ ఉన్నప్పుడల్లా మా అమ్మమ్మ అయితే గుర్తొస్తుందండి. కానీ ఏం చేస్తాం, ఇంకా దూరం అయిపోయినప్పుడు ఇంకా మనం ఏం చేయలేము కదండి. జ్ఞాపకాల్లో ఉండడం తప్ప, ఇంకా ఇలా గుర్తు చేసుకోవడం తప్ప. ఇంకా మా వారైతే వచ్చారండి ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే. ఇంకా మా వారితో అయితే మా బాబు చాలాసేపు సరదాగా ఆడుకున్నాడు. మా వారు కూడా చిన్నపిల్లవాడిలాగా ఆడుకున్నాడండి. ఇలా ఈ టైంలోనే కదండి మనం కూడా చిన్నపిల్లలు అయ్యి పిల్లలతో ఆడుకునేది. చాలా హ్యాపీ మూమెంట్స్ ఇవి. కొంతమంది పిల్లలని వీడియోలు తీయొద్దు అనుకుంటారు కదండి, కానీ ఇలా తీయడం వల్ల మనకి చాలా మెమొరీస్ అయితే గుర్తుంటాయి కదండి. అంటే ఎవరిష్టం వాళ్ళది, కానీ నా ఒపీనియన్ అయితే అలా అండి. కానీ కొంతమంది దిష్టి తాకుద్దని వద్దంటారు. ఇంకా ఏమోనండి, నాకైతే నేను తీసుకుంటాను, చాలా మెమొరీగా ఉంటాయని, స్వీట్ మెమొరీస్గా. ఇంకా ఈవినింగ్ అయితే అయ్యిందండి. మా బాబు చూడండి కిచెన్ ఎలా చేశాడో చూడండి అసలు మొత్తం. ఇంకా సాయంత్రం అయిందండి. ఇంకా మా వారు కూడా వచ్చారు. ఇంకా నేను మా బాబుకు కూడా స్నానం చేపించి అన్నం అయితే పెట్టానండి. ఇంకా మొత్తం బెడ్ కూడా దులిపి వేసి ఇంకా వాళ్ళిద్దరిని అయితే ఆడుకోమని చెప్పాను. మా వాడికైతే వాళ్ళ నాన్న వస్తే ఎంత సంతోషమో, మళ్ళీ నాతో ఉండేదానికంటే వాళ్ళ నాన్న వస్తే చూస్తే మాత్రం ఎక్కలేని 100 ఏనుగుల బలం వచ్చేస్తుంది. ఇంకా వాళ్ళిద్దరైతే ఆడుకుంటున్నారండి. ఇక్కడ నేను వంట చేద్దామని వంటగదిలోకి అయితే వచ్చానండి. నేను ములక్కాయ టమాటా అయితే చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే ఇంకా కట్ చేద్దామని కూరగాయలు అయితే తీసుకుంటున్నానండి. ఎప్పుడైనా సరే నేనైతే ఒకటి ఫాలో అవుతానండి, మీకు కూడా చెప్తాను. ఇలా రబ్బర్స్ ఉంటాయి కదండి, పాలకూరకి, ఆకుకూరలకి, అలాగే ములక్కాయలకి, ఇంకా కొన్ని కొన్ని వాటికి వస్తాయి కదా, ఇవన్నీ నేనైతే సేవ్ చేశానండి. కొన్ని కొన్ని సమయంలో యూజ్ అవుతాయి అనేసి ఇంకా నేనైతే సేవ్ చేశాను. ఇలా ఒక చిన్న బాక్స్ పెట్టుకొని. మీలో ఎవరికైనా ఈ అలవాటు ఉంటే కామెంట్ చేయండి. ములక్కాయలు తెచ్చి 3 రోజులు అవుతుందండి, కానీ అప్పుడే వాడిపోయాయి, ఇంకా ఎండిపోతాయి అనేసి ఇంకా నేనైతే వండుతానండి. ఇప్పటికి కూడా చాలా అంటే చాలా ఎండిపోయేంత దగ్గరికి వచ్చాయి, కానీ ఇంకా వేస్ట్గా పడేయడం ఇష్టం లేక ఇంకా తీస్తున్నానండి. చాలా గట్టిగా వస్తున్నాయి. నేనైతే వన్ సైడ్ తీసాక ఇంకా హాఫ్ తీసేసి ఇంకో సైడ్ కూడా వీడియోలో చూసినట్టుగా చేస్తే 2 సైడ్స్ చాలా ఈజీగా వస్తాయండి. ఇంకా ఇవి వాడిపోయాయి కదండి, అందుకే ఇలా వస్తున్నాయి. ఫ్రెష్ వాటికైతే ఇంకా మంచిగా వస్తాయండి. ఇలా ములక్కాయలు మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇందులో కొన్ని వాటర్ పోసి కడిగి మళ్ళీ వాటర్ పోసుకొని కొంచెం అయితే సాల్ట్ వేసి నేనైతే గ్యాస్ పైన అయితే పెట్టుకున్నానండి. ఇంకా నెక్స్ట్ టమాటాలు అవి ఉడికేలోపు టమాటా, పచ్చిమిర్చి, అలాగే ఆనియన్ కూడా కట్ చేద్దామనేసి ఇంకా నేనైతే వాటర్ తీసుకొని అవి అందులో వేసుకున్నానండి. ఇంకా ఆనియన్ కూడా పొట్టు తీసి నీళ్ళలో అయితే వేసుకున్నాను. ఇంకా అవి కూడా మొత్తం కట్ చేసుకుంటున్నానండి.
ములక్కాయ టమాటా మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. ఈరోజైతే ములక్కాయలు అయితే అస్సలు ఉడుకుతాయి, అసలు ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను కర్రీలలో నీళ్ళైతే ఎక్కువ పోస్తానండి ఎసరులాగా. మా వారికి అయితే చారు చారు కావాలి. మీరేమంటారు? చారు అంటారా, అంటూ అంటారా, గ్రేవీ అంటారో కామెంట్ చేయండి. అలా గ్రేవీ అనేది ఎక్కువ కావాలండి. అందుకే నేనైతే వాటర్ ఎక్కువ పోస్తాను కర్రీలో. ఫ్రై లాగా కంటే కర్రీ లాగా మళ్ళీ అందులో గ్రేవీ ఎక్కువ వచ్చేలాగా చేస్తేనే మా వారైతే ఇష్టంగా తింటాడండి. ఇంకా అందుకే నేను అలా చేస్తాను. నాకు బిఫోర్ మ్యారేజ్ ఫ్రైలు అంటే ఇష్టం అండి. ఆఫ్టర్ మ్యారేజ్ నాకు కూడా ఇంకా గ్రేవీస్ అంటేనే ఇష్టం అయిపోయింది. ఇంకా ఇద్దరం అలాగే తింటాం కాబట్టి మేమైతే అలానే చేసుకుంటామండి. ఇంకా నేను కట్ చేయడం అయిపోయింది కదండి కూరగాయలు కూడా. కొంచెం ఆయిల్ పోసి అలాగే అలా తాలింపు గింజలు, అలాగే 2 పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, అలాగే సాల్ట్ వేసి మగ్గనిచ్చానండి. ఇటు సైడ్ ఏమో ములక్కాయలు అయితే ఉడుకుతున్నాయి, అలాగే అటేమో ఆనియన్స్ అయితే మగ్గుతున్నాయండి. ఇలా మగ్గిన తర్వాత టమాటాలు కూడా వేసుకొని ఒక నిమిషం అలా ఉండి ములక్కాయలు కూడా వేసుకున్నానండి. ఇవి కూడా చాలా బాగా మగ్గేంతవరకు ఉండాక కొంచెం కారం, ఉప్పు, పసుపు, అలాగే కొంచెం ధనియాలు పొడి అయితే వేసాను. కొంతమంది ములక్కాయలేనేమో ఉడకబెడతారండి, కొంతమంది ఏమో తాలింపులోనే డైరెక్ట్గా వేస్తారు. నేను కొన్నిసార్లు ఏమో ఉడకబెడతాను, ఇంకొన్నిసార్లునేమో ఆయిల్లోనే వేస్తానండి. ఇంకా ఇలా కారం, ఉప్పు, మసాలా అన్నీ వేసిన తర్వాత కొన్ని వాటర్ పోసి, ఎక్కువగా వాటర్ అయితే పోసానండి. అలా పోసిన తర్వాత బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడకనిచ్చాను. ఇంకా కర్రీ కూడా అయిపోయిందండి. అన్నం పెట్టేసుకొని ఇంకా ముగ్గురం అయితే తిన్నాము. మా వాడేమో కొంచెం నిద్రపోయాడండి. ఇంకా వాడు నిద్రపోయాక నేను కిచెన్ కూడా మొత్తం అంట్లు అన్నీ కడిగేసి కిచెన్ కూడా ఇలా నీట్గా క్లీన్ చేసుకొని ఇంకా నేనైతే నైట్ నిద్రపోయానండి. ఇలా ఈ వ్లాగ్ అయితే క్లోజ్ అయిపోయింది. Thank you for watching. అందరికీ గుడ్ నైట్ అండి. బాయ్.